ఎక్కువ కావాలనిపిస్తుంది, అది కామం. కామం అది ఆనందం ఇస్తుందని మనం అనుకుంటాం, కానీ కొద్దిసేపటికి అదే మనసుని ఖాళీగా చేస్తుంది. మన మాట వినకపోతే లోపల కోపం ఉప్పొంగుతుంది, అదే క్రోధం. క్రోధం బలముగా ఉన్నానని భావింపజేస్తుంది, కానీ చివరికి మనకే మన శత్రువుగా మారుతుంది. పోయిపోతుందేమోనన్న భయం పట్టుకుని ఉంటే అలవాటు, అది లోభం. లోభం భద్రత కోసం మొదలవుతుంది, కానీ ఎప్పటికీ తృప్తినివ్వదు. ఈ మూడు గురించి మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం, కానీ ఈ మూడిటిని పుట్టించే అతి శక్తివంతమైన మూలం ఒకటి ఉంది. అది కనిపించదు, కానీ మన నిర్ణయాలనే నడిపిస్తుంది. అది చెడుగా అనిపించదు, కానీ మనల్ని బంధిస్తుంది. అదే మోహం. మోహం అంటే కేవలం ఆకర్షణ కాదు, కేవలం ప్రేమ కాదు. మోహం అంటే నిజాన్ని చూడనివ్వని మాయ. నేటి జీవన విధానంలో స్ట్రెస్, ఒత్తిడి, పోలికలు, భయం ఈ మోహాన్ని ఎలా పెంచుతున్నాయో, ఎందుకు మంచి మనుషులే తమకు తెలియకుండానే బంధనాల్లో చిక్కుకుంటున్నారో ఈ వీడియోలో మోహం అనే అద్భుత శక్తి వెనక దాగి ఉన్న ఎవరూ చెప్పని నిజాల్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ వీడియోలో మోహం అనే అద్భుత శక్తి వెనక దాగి ఉన్న ఎవ్వరూ చెప్పని నిజాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. నేటి జీవన విధానం ఈ మోహాన్ని ఇంకా శక్తివంతంగా మార్చింది. ఎక్కువ చూపిస్తుంది, త్వరగా అలవాటు చేస్తుంది, వదిలేయడం కష్టంగా చేస్తుంది. ఈ వీడియోలో మోహాన్ని తప్పుపట్టం, అది ఎలా పనిచేస్తుందో, మనలో ఎక్కడ బంధిస్తుందో సూటిగా చూస్తాం. మోహం అంటే ఏమిటి? లోతైన నిర్వచనం. సాధారణంగా ఇష్టం, ఆకర్షణ, ప్రేమ అన్నీ మోహం అర్థం చేసుకుంటాం, కానీ ఇది అపూర్ణ అర్థం మాత్రమే. మోహం లోతైన నిర్వచనం ఏమంటే, ఏదో ఒక వస్తువు, వ్యక్తి, అనుభవం, భావన నన్ను పూర్తిగా చేస్తుంది అనే భ్రమలో మనసు అతుక్కుపోవడం. ఇది ప్రేమ కాదు, ఇది ఇష్టం కూడా కాదు, ఇది అవసరంగా మారిన ఆకర్షణ మాత్రమే.
మన మెదడు ఒక డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుంటుంది. అది నేను అనే మోడల్గా తయారు చేస్తుంది. ఈ మోడల్లో శరీరం, జ్ఞాపకాలు, సంబంధాలు, విజయాలు, అపజయాలు అన్నీ కలుస్తాయి. సమస్య ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే బయట వస్తువులు, వ్యక్తులు. సెల్ఫ్ మోడల్లో శాశ్వతంగా ఎంబడైనప్పుడు అదే మోహంగా తయారవుతుంది. మోహం లోతైన నిర్వచనం ఏమిటంటే ఏదో ఒక వస్తువు, వ్యక్తి, అనుభవం, భావన నన్ను పూర్తిగా చేస్తుంది అనే భ్రమలో మనసుకు అతుక్కుపోవడం. ఇది ప్రేమ కాదు, ఇది ఇష్టం కూడా కాదు, ఇది అవసరముగా మారిన ఆకర్షణ. మనిషి మోహ స్వభావంలో ఉన్నప్పుడు ఆ వస్తువు లేకపోతే లోపం అనిపిస్తుంది, దాన్ని పొందితేనే శాంతి వస్తుందనిపిస్తుంది, దాని చుట్టూ మనసు తిరుగుతూనే ఉంటుంది, దానిపై అంచనాలు, భయం, అసహనం పెరుగుతూ పోతాయి. అంటే ఆకర్షణ మరియు లోపభావన మరియు ఆధారపడడం, ఈ మూడు కలవడమే మోహం అంటారు. మోహం ఎందుకు బంధమవుతుందంటే మోహము మనసుని బయటకు లాగుతుంది, లోపల ఉన్న శూన్యతను బయటికి నింపాలనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది లేక నేను సంతోషంగా ఉండలేను అనే భావనతో పెంచుతూ పోతుంది. ఇది నిజం కాదు, కానీ మనసుని అది నిజంలా అనిపిస్తుంది. ఒక వాక్యంలో లోతుగా చెప్పాలంటే తాత్కాలికమైన దానిని శాశ్వతముగా భావించి మనశ్శాంతిని దానికి అప్పజెప్పడమే దీని పని. ఆధ్యాత్మిక దృష్టికోణంలో చూస్తే మాత్రం ప్రేమ స్వేచ్ఛగా ఉంటుంది, మోహంలో మాత్రం బంధంగా ఉంటుంది. ప్రేమ పెంచుతుంది, మోహాన్ని కట్టిపడేస్తుంది. స్వస్తి. నిజమైన జ్ఞానం తెలుసుకోవాలంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇక రెండవది, మోహం ఎలా పుడుతుంది, మూడు దృష్టికోణాల గురించి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆధ్యాత్మిక స్థితిలో కానీ, మనసు చిత్తం దృష్టిలో కానీ శాస్త్రీయంగా ఈ మూడు దశల్లో ఎలా ఉంటుందో చూద్దాం. మొదటిది ఆధ్యాత్మిక దృష్టిలో, స్పిరిచువల్ వ్యూలో చూస్తే ఆధ్యాత్మిక మోహం పుట్టిన మూలం అవిద్య. ఇక్కడ అవిద్య అంటే నేను శాంతి, ఆనంద స్వరూపుణ్ణి అన్న సత్యాన్ని మర్చిపోవడం. అప్పుడు ఏమవుతుందంటే లోపల శూన్యతని అనిపిస్తుంది. ఈ శూన్యతను బయటతో నింపాలని మనసు ప్రయత్నిస్తూ ఉంటుంది. బయట కనిపించిన దాని మీద ఆశ పెడుతుంది. ఉపనిషత్తు దృష్టిలో గాన చూస్తే అనినిత్యాన్ని నిత్యముగా భావించడమే మోహం. అంటే శాశ్వత కాని దాన్ని శాశ్వతమని ఆశ పెట్టుకోవడం, అది మోహం యొక్క జననం అంటారు. ఇక రెండవది మనసు చిత్తం దృష్టిలో ఏమవుతుందో చూద్దాం. మనసు యొక్క మూల లక్షణం ఏమంటే అలవాటు మరియు జ్ఞాపకం. మోహం ఇలా పుడుతుంది. ఒక అనుభవం ఆనందం ఇస్తుంది. ఆ అనుభవం చిత్తంలో ముద్రపడుతుంది సంస్కార రూపంలో. మళ్ళీ అదే ఆనందం కావాలనే తపన, దానిపైనే మనసు తిరగలాడుతుంది. ఇక్కడ ఇష్టమే ఆశ, ఆశయే ఆధారపడడం, ఆధారపడమే మోహం.
చిత్తం దృష్టిలో మోహం బలమైన సంస్కారానికి మనసు బానిస కావడం. ఇక శాస్త్రీయంగా బ్రెయిన్ అట్రాక్షన్లో కానీ రెన్యువల్ లూపు అంటే మెదడు, ఆకర్షణ, రివార్డు లూపులు, ఈ మూడు దశల్లో చూస్తే ఇది చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. బ్రెయిన్లో అయితే మన మెదడు ఒకే పని చేస్తుంది, అదేమిటంటే బతకడానికి మరియు ఆనందానికి సహాయపడేదాన్ని గుర్తించడం. ఇంకొకటి రివార్డ్ లూపు ఎలా మొదలవుతుందంటే ఏదో ఒక అనుభవం అనేది ఆనందానికి టోన్ అవుతుంది. మెదడులో డోపమైన్ అనే కెమికల్ విడుదలవుతుంది. మెదడు చెప్తుంది ఇది మంచిది, మళ్ళీ కావాలి, మళ్ళీ దానికి దారితీసే ఆలోచనని ప్రేరేపిస్తుంది. దానివల్ల అలవాటుగా మారిపోతుంది. అలవాటు బలపడితే మోహం మార్పు చెందుతుంది. ముఖ్యమైన విషయం ఏమంటే డోపమైన్ ఆనందం కాదు, అది ఆనందం వస్తుందన్న ఆశ మాత్రమే. కాబట్టి మోహం అనేది ఆనందం కోసం కాదు, ఆనందం వస్తుందన్న ఆశతో చిక్కుకోవడం. ఈ మూడు దృష్టికోణాలు లోతుగా గాన చూసినట్లయితే దృష్టికోణం ఆధ్యాత్మికమైతే మోహం పుట్టిన మూలం ఏమవుతుందంటే అవిద్య అవుతుంది, స్వరూపాన్ని మర్చిపోవడం. ఇక దృష్టికోణముగాన మనసు అయితే మోహం పుట్టిన మూలం సంస్కారం మరియు అలవాటుగా మారిపోతుంది. దృష్టికోణంగాన శాస్త్రీయంగానైతే మోహం పుట్టిన మూలం రివార్డు లూప్ మరియు డోపమైన్ రూపంలో ఉంటుంది. మోహం పోవాలని కాదు, అర్థం అవ్వాలని ఆలోచించాలి. లోపల అపూర్ణత అనిపించినప్పుడు బయట దాన్ని నింపగలదని నమ్మిన క్షణమే మోహం పుడుతుంది. స్వస్తి. ఇక మూడవది, ఉపనిషత్తుల దృష్టిలో మోహానికి మూలం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ప్రశ్న ఉపనిషత్తుల గుండెలను తాకుతుంది. ఇక్కడ సమాధానం సూటిగా ఉంటుంది, కానీ చాలా లోతుగా ఉంటుంది. ఉపనిషత్తుల సారాంశంలో ఒకే మూల కారణం, అదే అవిద్య. అంటే నేను ఎవరో అనే సత్యాన్ని మర్చిపోవడం. అవిద్య అంటే అజ్ఞానం కాదు, పుస్తకాలు చదువుకోవడం కాదు. ఉపనిషత్తుల దృష్టిలో అవిద్య అంటే అనాత్మకను ఆత్మగా భావించడం, ఆత్మను అనాత్మగా భావించడం. అంటే శరీరాన్ని నేను అనుకోవడం, మనసు భావాలను నేనే అనుకోవడం, ఇంద్రియ అనుభవాలను నన్ను పూర్తి చేస్తాయి అనుకోవడం, ఇదే మూల భ్రమ. అవిద్య నుండి మోహం ఎలా పుడుతుందంటే ఉపనిషత్తుల ప్రకారం ఒక క్రమరూపంలో చెప్పాలంటే అవిద్య, అపూర్ణ భావన, కోరిక, ఆసక్తి ఈ రూపంలో ఉంటాయి. అవిద్య అనేది నేను ఆనంద స్వరూపాన్ని అన్న సత్యం మర్చిపోవడం. అపూర్ణ భావన అనేది లోపల ఏదో లేదు అన్న అనుభూతి కలుగుతుంది. కామం అంటే కోరిక బయట దానితో నింపాలనే ప్రయత్నం చేస్తుంది. ఆసక్తి అంటే మోహము, అదే నాకు శాంతి ఇస్తుందన్న భ్రమలో ఉండడం. ఇదే శ్రేణి అవిద్య నుండి కోరిక రూపంలో ఆ తర్వాత ఆసక్తిగా మారి బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. చివరికి దుఃఖానికి మూల కారణమవుతుంది.
ఉపనిషత్తుల మాటల్లో మోహం ఎలా చెప్తుందంటే, మొదటిది కఠోనోపనిషత్తు భావం చూద్దాం. ఇంద్రియ సుఖాల వెంట పరిగెత్తిన వాడు మరణ చక్రంలోనే తిరుగుతాడు. ఇక్కడ ఇంద్రియ సుఖాలంటే వస్తువులు కాదు, వాటిపై పెట్టిన ఆశ. ఇక బృహదారణ్యక ఉపనిషత్తు సారాంశం చూద్దాం. భార్య కోసం కాదు, భార్యలోని ఆత్మ కోసం ప్రేమ. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆత్మను మర్చిపోయి వస్తువునే పట్టుకుంటున్నాం. అదే మోహం. ఇక మాండకోపనిషత్తు ఏం సూచిస్తుందో చూద్దాం. తాత్కాలికాన్ని ఆశ్రయించిన వాడు తాత్కాలిక ఫలితానికే బంధించబడతాడు. మోహం అంటే అనినిత్యం ఆశ్రయించడం. సాంప్రదాయ పద్ధతులు చెప్పాలంటే అనినిత్యమైన జగత్తును శాశ్వతం అనుకోవడమే దోషం. దానిని మహాత్ములు అంగీకరించరు. ఉపనిషత్తుల తుది సారాంశం ఏమంటే, మోహానికి మూలం వస్తువు కాదు, వ్యక్తులు కూడా కాదు, పరిస్థితులు అంతకన్నా కాదు. మోహానికి మూలం నేను సంపూర్ణని సత్యాన్ని మరిచిన మనసు. ఒక వాక్యంలో ఉపనిషత్తుల గురించి తీర్పు ఏమిటంటే, ఆత్మస్వరూపం జ్ఞానం లేని చోట బయట ఆశ పెరుగుతుంది, అదే మోహం. స్వస్తి. ఇక నాలుగవది, మోహం మన జీవితంలో ఎక్కడ పనిచేస్తుంది? వ్యక్తిగత జీవితమా, సంబంధాలకు సంబంధించిందే, సాధక జీవితం పైన ఎలా ఉంటుందో చూద్దాం. ఇది చాలా కీలకమైన మలుపు ప్రశ్న. ఎందుకంటే మోహం ఎక్కడ పనిచేస్తుందో తెలిసినప్పుడే మనకు అది ఎలా కనిపించాలి, ఎలా దాటాలి అనే బుద్ధి కూడా వస్తుంది. మోహం బయట కాదు, మన అనుభవంలో పనిచేస్తుంది. మూడు స్థాయిల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి వ్యక్తిగత జీవితం, రెండు సంబంధాలకు సంబంధించింది, మూడు సాధక జీవితం. వ్యక్తిగత జీవితం, పర్సనల్ లైఫ్. పర్సనల్ లైఫ్లో మోహం సూక్ష్మంగా పనిచేస్తుంది. ఎలాగంటే, ఇది దొరికితేనే నా జీవితం సెట్ అవుతుంది, ఇది పోతే నేను కూలిపోతాను, ఇది ఇలా ఉండాలి అనే పట్టుదల పెంచుతుంది. ఉదాహరణకి డబ్బు, హోదా, పేరు, సౌఖ్యం, గుర్తింపు. ఇక్కడ మోహం అంటే వాటిని కోరుకోవడం కాదు, వాటితోనే నా విలువ నిర్ణయించుకోవడం. ఇక వ్యక్తిగత జీవితంలో మోహం ఎలా గుర్తుంటుందంటే, దొరికినా శాంతి నిలవదు, పోతుందన్న భయము ఎప్పుడూ ఉంటుంది, మరింత కావాలని ఆలోచనని ఆగదు. ఇక సంబంధాలు, రిలేషన్ ఎలా ఉంటాయో చూద్దాం. ఇది మోహము అత్యంత బలంగా కనిపించే స్థలం. నువ్వు ఇలా ఉండాలి, నువ్వు మారకూడదు, నువ్వు లేకపోతే నేను లేను. ఇక్కడ ప్రేమ మెల్లిగా మారుతుంది. దీనివల్ల ప్రేమ నుండి ఆసక్తి పెరుగుతుంది, ఆసక్తి నుంచి నియంత్రణకి మారి తర్వాత బాధను వ్యక్తం చేస్తుంది.
ఉపనిషత్తుల దృష్టికి గుర్తేమంటే, మనం వ్యక్తిని ప్రేమించం, అతని వల్ల మనకు కలిగే అనుభూతిని మాత్రమే ప్రేమిస్తాం. ఆ అనుభూతి పోతుందేమో అన్న భయమే మోహం. సంబంధాల్లో మోహం ఉన్నప్పుడు స్వేచ్ఛ తగ్గుతుంది, అంచనాలు పెరుగుతాయి, చిన్న విషయాలే పెద్ద బాధ అవుతాయి. ఇక మూడోది, సాధక జీవితంలో మోహం ఎలా వస్తుందో చూద్దాం. ఇది చాలా సూక్ష్మం. ఇక్కడ చాలామంది జారిపడతారు. నాకు అనుభూతి కావాలి, నాకు శాంతి రావాలి, నాకు ప్రత్యేక అనుభవం రావాలి, నేను ముందుకు వెళ్ళను అనే భావనతో ఉంటారు. ఇక్కడ బయట వస్తువు కాదు, అనుభవాల మీద మోహం. సాధక మోహం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, సాధన ఫలితాలపై ఆతృతగా పెంచుకోవడం, ఇతరులతో పోలిక పోల్చుకోవడం, అహంకారిగా మారే శాంతి నెలకొల్పోవడం, నేను తెలిసిన వాడని అనే భావనతో ఉండడం. ఉపనిషత్తుల హెచ్చరిక ఏమంటే, జ్ఞానం కూడా పట్టుకుంటే బంధంలాగానే తయారవుతుంది. మనం చెప్పుకున్న మూడు స్థాయిలో ఒకే మూలాన్ని కలిగి ఉంటుంది. వ్యక్తిగత స్థాయి అయితే మోహం ఎలా పనిచేస్తుందంటే, విలువని బయట దానితో కట్టిపెట్టడం. సంబంధాల స్థాయి అయితే మోహం ఎలా పనిచేస్తుందంటే, అనుభూతికి వ్యక్తిని బంధించడం. ఇక సాధక జీవితం స్థాయిలో అయితే మోహం అనుభవాన్ని సత్యముగా భావించడం. ఒకే వాక్యంలో సారాంశం చెప్పాలంటే, మన శాంతిని ఏదో ఒక దానికి అప్పగించిన చోటే మోహం పనిచేస్తుంది. స్వస్తి. ఇక ఐదోది, మోహం రూపాలు స్థూలం నుంచి రహస్య స్థాయి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. స్థూల మోహం, సూక్ష్మ మోహం, అత్యంత రహస్య మోహం. స్థూల మోహం అంటే వస్తువులు, వ్యక్తులు. సూక్ష్మ మోహం అంటే ఆలోచనలు, భావనలు. అత్యంత రహస్య మోహం అంటే జ్ఞానం, సాధన, శాంతి. వీటిపైన ఎలా ఉంటుందో చూద్దాం. ఇక మోహం విశ్లేషణలో అత్యంత లోతైన అధ్యయనం ఏమంటే, ఇక్కడ మోహం స్పష్టంగా కనిపించదు, కానీ అన్ని చోట్ల పనిచేస్తూ ఉంటుంది. ఉపనిషత్తుల దృష్టిలో మోహం మూడు పొరలుగా వ్యక్తమవుతుంది. ఒకటి స్థూల మోహం, వస్తువులు, వ్యక్తులు. ఇది అందరికీ కనిపించే రూపం. ఎలా కనిపిస్తుందంటే, ఇది నాకు కావాలి, ఇది లేక నేను సంతోషంగా ఉండలేను, ఇది నాదే అనే విధంగా కనిపిస్తుంది. స్థూల మోహం ఉదాహరణకు డబ్బు, ఆస్తి, వ్యక్తులు, సంబంధాలు, హోదా, పేరు, శరీర సౌఖ్యం లాంటివి. ఇక్కడ మోహం అంటే వాటికి కలిగి ఉండడం కాదు, వాటితోనే నా సంతోషం కట్టిపెట్టడం అనేదే జరుగుతుంది.
ఇక స్థూల మోహం ఫలితం ఎలా ఉంటుందంటే, పొందిన వెంటనే భయం, పోతుందన్న ఆందోళన, ఇంకా కావాలన్న తపన. ఇక సూక్ష్మ మోహం అంటే ఆలోచనలు, భావనలు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఇది మనసులో దాగి ఉంటుంది. ఎలా కనిపిస్తుందంటే, నేను ఇలా ఆలోచించాలి, నా భావన తప్పు కాదు, నా దృష్టే సత్యం. సూక్ష్మ మోహాలు రూపాలు ఎలా ఉంటాయంటే, అభిప్రాయాలపైన పట్టు ఉంటుంది, బాధ్యత భావం ఉంటుంది, న్యాయబద్ధత భావన ఉంటుంది, నాకు అర్థమైందన్న తృప్తి ఉంటుంది. ఇక్కడ మోహం వస్తువుపై కాదు, ఆలోచనపై. సూక్ష్మ మోహం లక్షణం ఏమంటే, వాదనలో కఠినత్వం ఉంటుంది, మార్పును తిరస్కరించడం, అంతర్ముఖ శాంతి లేకపోవడం జరుగుతుంది. ఇక మూడవది అత్యంత రహస్యమైన మోహం, జ్ఞానం, సాధన, శాంతి. ఇది అత్యంత సన్నని బంధం. ఇక్కడ సాధకుడు కూడా జారిపోతాడు. ఎలా కనిపిస్తుందంటే, నాకు జ్ఞానం వచ్చింది, నేను సాధనలో ముందున్నాను, నాకు శాంతి ఉంది, ఇది నా స్థితి. ఇవన్నీ నిరూపించడానికి శుభ్రమైన మాటలు జరుగుతాయి. ఈ రహస్య మోహ లక్షణాలు ఎలా ఉంటాయంటే, సూక్ష్మ అహంకారం, ఇతరులపై అంతర్గత ఆధిక్యత, సాధనపై అసహనం, స్థితి పోతుందేమో అన్న భయం. ఇక మనము స్థూల సూక్ష్మ రహస్యాల గురించి తెలుసుకున్నాం. ఈ మూడు రూపాలు ఎలా ఉంటుందంటే, స్థూల రూపమైతే మోహము వస్తువులతో సుఖం కట్టిపెట్టడం, సూక్ష్మమైతే ఆలోచనతో సత్యం కట్టిపెట్టడం, రహస్యమైతే స్థితులతో స్వాన్ని కట్టిపెట్టడం. ఉపనిషత్తుల తుది సారాంశం ఏమంటే, మోహం ఎక్కడ పట్టుకున్నా అది బంధమే. వస్తువైనా సరే, ఆలోచన అయినా సరే, జ్ఞానమైనా సరే, ఏదైనా సరే అది బంధం కింద వస్తుంది. ఒక వాక్యంలో గంభీరమైన సత్యం ఏమంటే, ఏదైనా నాదే అనిపించిన చోటే మోహం పనిచేస్తుంది. స్వస్తి. నిజమైన జ్ఞానం తెలుసుకోవాలంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇక మోహం గురించి ప్రజలు చేసే అపోహలు ఎలా ఉంటుందో చూద్దాం. ప్రధాన అపోహలు ఏమిటంటే, అది మోహం సిరీస్లో కళ్ళు తెరిపించే అధ్యాయం. ఎందుకంటే మోహం మనల్ని బంధించేది అసలు మోహం వల్ల కాదు, దాని గురించి మన అపోహల వల్ల. మోహం గురించి ప్రజలు చేసే ప్రధాన అపోహలు ఏమిటో చూద్దాం. ఒకటి, మోహం అంటే ప్రేమ. ఇది అపోహ మాత్రమే. అపోహం ఏమిటంటే, ప్రేమ ఉంటే మోహం తప్పనిసరి అనుకోవడం. నిజమేమిటంటే ప్రేమలో స్వేచ్ఛ ఉంటుంది, మోహంలో బంధం ఉంటుంది. ప్రేమ ఇవ్వాలనే భావన, మోహం తీసుకోవాలనే తపన. ప్రేమ ఉన్న మోహం లేకుండొచ్చు.
ఇక రెండవది, మోహం లేకపోతే జీవితం నిస్సారంగా మారుతుంది. అపోహ ఏమిటంటే మోహమే రుచి అనుకోవడం. నిజమేమిటంటే మోహం వల్ల రుచి తగ్గుతుంది. ఎందుకంటే దొరికితే భయం, పోతే బాధ, మధ్యలో అసంతృప్తి. మోహం పోతే అనుభవం స్వచ్ఛంగా మారుతుంది. ఇక మూడవది, మోహం చెడు, దాన్ని నశింప చేయాలి. ఇది అపోహ మాత్రమే. అపోహ ఏమంటే మోహంతో పోరాడాలి అనుకోవడం అపోహ. నిజమేమిటంటే మోహం శత్రువు కాదు, అది అవిద్య యొక్క సూచిక. దాన్ని కొట్టాలని కాదు, దాన్ని గమనించాలి. గమనింపులోనే అది బలహీనమైపోతుంది. ఇక నాలుగవది, వస్తువులపై మోహమే మోహం. అపోహం ఏమిటంటే డబ్బు, సంబంధాలకే మోహం అనుకోవడం. నిజమేమిటంటే అత్యంత ప్రమాదకరమైన మోహం ఆలోచనలపై, భావనలపై, జ్ఞానం మీద ఉంటుంది. చాలామంది బయట విడిచిపెడతారు, లోపల మాత్రమే పట్టుకుంటారు. ఇక ఐదవది, సాధకుడు మోహం ఉండదు. అపోహం ఏమిటంటే ధ్యానం చేస్తే మోహం పోతుందని భావించడం. నిజమేమిటంటే సాధనలో మోహం రూపం మార్చుకుంటుంది. సాధనపై మోహం, అనుభవాలపై మోహం, శాంతిపై మోహం. ఇక ఉపనిషత్తుల హెచ్చరిక ఏమంటే జ్ఞానాన్ని కూడా పట్టుకుంటే బంధమే అవుతుంది. ఇక ఆరవది, మోహం అంటే ఆసక్తి లేకపోవడం. మోహం పోతే నిర్లిప్తత, నిరాసక్తత అనుకోవడం. నిజమేమిటంటే నిర్లిప్తత ఆసక్తి లేకపోవడం కాదు, ఆసక్తి మీద ఆధారపడకపోవడం. పని ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ బంధం ఉండదు. ఇక ఏడవది, మోహం బయట కారణాల వల్ల వస్తుంది. అపోహం ఏమిటంటే వ్యక్తులు, పరిస్థితుల కారణం అనుకోవడం. నిజమేమిటంటే మోహం బయట కాదు, మన లోపల అపూర్ణ భావన నుంచి వస్తుంది. బయటది కేవలం ట్రిగర్. ఇక ఎనిమిదవది, మోహం పోవాలంటే వదిలేయాలి. అపోహం ఏమిటంటే వదిలేయడమే మార్గం అనుకోవడం. నిజమేమిటంటే మోహము అర్థమైతే వదులుతుంది, బలవంతంగా వదిలితే అది లోపలే దాగుతుంది. ఒకే ఒక వాక్యంలో అపోహలకు మూలమేమంటే మోహాన్ని శత్రువుగా చూసాం, అది మనకు చూపే సూచనగా చూడలేదు. ఉపనిషత్తుల తుది వాక్యం ఏమంటే అవిద్య ఉన్నంత వరకు మోహం ఉంటుంది, జ్ఞానం వచ్చినప్పుడు మోహం అవసరం లేకుండా పోతుంది.
స్వస్తి. మోహం వల్ల వచ్చే ఇబ్బందులు ఒక్కసారిగా రావు. అవి మెల్లగా మన జీవితంలోకి జారుకుంటాయి. సంబంధాల్లో బాధగా, మనసులో అస్థిరతగా, సాధక జీవితంలో కలవరంగా. ఇది మోహం యొక్క ప్రభావం. ఇవన్నీ పార్ట్ 2లో సూటిగా చూద్దాం. స్వస్తి. మరిన్ని సత్యాలు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.